పత్తి నోటి నుంచి పతివ్రతమైన పాదాజాలలో కింద దొర్లుతా ఉంటే ఆ విని తట్టుకోలేకపోయినా. ఒడియంకమ్మ నిజంగానే Kcr గారు చేసిన అప్పులు తీరుస్తాడేమో, రాష్ట్ర ఆదాయం పెంచుతాడేమో అనుకొని నేను కూడా మొదట్లో ముఖ్యమంత్రి Revanthreddy గారిని నమ్మిన. పలుమార్లు నమ్మేసరికి ఏమైందంటే మిత్రులారా, Revanthreddy గారు మనల్ని ఎవ్వరు నమ్మట్లే. మీకు జీతాలు ఇవ్వాలన్నా, రాష్ట్రాన్ని నడపాలన్నా, Kcr చేసిన అప్పుల్ని కట్టుకోవాలన్నా తెలంగాణ సమాజంలో, ఈ భారతదేశంలో మనల్ని ఎవ్వరు నమ్మట్లేదు అప్పియడానికి. ఎవరు నమ్ముతారు? దొంగల్ని ఎవరు నమ్ముతాడు? దొంగల్ని ఎవ్వడు నమ్మడు, దొంగని దొంగగానే చూస్తారు. మరి ముఖ్యమంత్రి Revanthreddy భారతదేశం మొత్తం క్రిమినల్ అని తెలిసినప్పటికీ ఆయన జపాన్కి వెళ్ళి మరి భిక్షాటన చేస్తా ఉన్నాడు. అంటే ఆడికెళ్ళి అప్పు నాకు కావాలి, ఫ్యూచర్ సిటీకి ఫార్మా సిటీకి నాకు అప్పు కావాలనుకుంటా జపాన్లో కూడా ఖాతా తెరవడానికి పోయిన ముఖ్యమంత్రి Revanthreddy గారు. గదే ముచ్చట పలువారుగా చర్చలు జరుగుతున్నా కూడా దీని గురించి మాట్లాడాలనుకునే ప్రధానంగా టాపిక్ అయితే తీసుకున్నాం. ఒకసారి చూసుకుంటే దేశంలో మనల్ని ఎవరు నమ్ముతలేరు, అప్పు కూడా పుడతలేదని ఇక్కడ దేశం ఎట్లాగో దొంగను ముద్రించింది కదా, పక్క దేశాలకు వెళ్ళి భిక్షాటన చేసుకోవాలి. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏమైనా అప్పు చేస్తున్నాడు అంటే ప్రజల కోసం అప్పు చేస్తలేడు, తన కాంట్రాక్ట్ల కోసం, తన ల్యాండ్ కబ్జాల కోసం చేస్తా ఉన్నాడు. చూద్దాం.
ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఎవడు మనల్ని నమ్ముతలేడు.
ఉయ్ నమ్మడు.
పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా జపాన్ పర్యటనకు వెళ్తున్నట్లు ప్రకటించిన ముఖ్యమంత్రి Revanthreddy తీరా అక్కడికి వెళ్ళాక అప్పుల వేట మొదలుపెట్టారు. తెలంగాణ రైజింగ్ కు పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల రుణం కావాలని జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ ప్రతినిధులను కోరారు.
కొంచెమన్నా సిగ్గుండాలనే తెలంగాణ సమాజం ఏమనుకుంటుందని ఇంత సిగ్గు సేరం తప్పిపోతారా?
ఈ తెలంగాణ రైజింగ్ అంటే ఏందో అర్థం కాదు. తెలంగాణ రైజింగ్ అంటాడు, తెలంగాణ నంబర్ వన్ రైజింగ్ అంటాడు, తెలంగాణను బద్నాం చేస్తాడు, తెలంగాణని మొత్తం ఆగంపాలు చేస్తాడు. మరి తెలంగాణ రైజింగ్కి డబ్బులు కావాలని ఎంత అడిగినాడో తెలుసా? చూడండి మీరు, తెలంగాణ రైజింగ్కు పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయల రుణం అడిగిండట. రైతు బంధు రైతు బంధు కోసం అడగలే, రైతు ప్రజల కోసం అడగలే, భూమి లేని వారి కోసం అడగలే, విద్యార్థులకు ఉద్యోగాల కోసం అడగలే, దేనికోసం అడగలే. అప్పు ఎవరి కోసం చేస్తా ఉన్నాడు చెప్పు Revanthreddy? అప్పు ఎవరి కోసం చేస్తా ఉన్నావు? నీ కోసం చేస్తా ఉన్నావా? నీ తమ్ముళ్ళ కోసం చేస్తా ఉన్నావా? రియల్ ఎస్టేట్ దందాలు నడపడానికి అక్కడ ప్రస్తుతం టెంట్లు వేయడానికి కిరాయిల కోసం డబ్బులు తీసుకొస్తున్నావు? దేనికోసం తీసుకొస్తున్నావు? బిచ్చపోడు నయం కదా మనకన్నా, మన పైన మనకన్నా బిచ్చపోడు నయం. దర్జాగా అడుక్కొని తన కడుపుగానే తింటా ఉంటాడు, లేకుంటే పది మందికి పెడతానే ఉంటాడు. నువ్వు అట్లా కాదు కదా, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి బిచ్చమెత్తుకునుడే కాకుండా రాష్ట్ర పరువుని ప్రతిష్టని బజారుకి ఈడ్చిందే కాకుండా ఎక్కడికి వెళ్తే ఆడికి అప్పుల పాడ ఆడుకుంటూ బిచ్చపోని మించిపోయి పెద్ద బిచ్చపోడ వినవు.
ఇట్లాంటి నేను ఎవరిని చూడలే.
మేము కూడా ఎవరిని చూడలే మిత్రులారా, నిజంగానే ఇసుంటుంది మేము కూడా చూడలే. జపాన్ పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ అనుముల గారి నేతృత్వంలోనే తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం రాష్ట్రానికి మరో రూపాయలు పదివేల ఐదు వందల కోట్ల భారీ పెట్టుబడిని సాధించింది. డిజిటల్ ట్రాన్స్ఫార్మేషన్ IT సేవల్లో ప్రపంచం ప్రఖ్యాతి గడించిన N T T data N T T data artificial intelligence అని ఈయన ఆడికి వెళ్ళిండట. అంటే ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని జింకలు తయారు చేస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి అవి ఏంది ట్యాంప్లెట్స్ తయారు చేస్తూ ఉన్నాడు, అది హెచ్సియునే కాదు, అందులో ఉన్న జింకలే కాదు, అందులో ఉన్న నెమల్లే కాదంటాడు. మళ్ళీ అదే ఆర్టిఫిషియల్ని తీసుకొచ్చి ఆ నాలుగు వందల ఎకరాల్లో ఎస్టాబ్లిష్ చేద్దామని ఈయన ప్లాను. అయితే మనోనికి ఎంత వస్తుంది? ఆడ మీరు చూడొచ్చు, ఆడ పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు తెచ్చుడే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో యాభై యాభై వేల కోట్ల రూపాయలు ఏదైతే హెచ్సి భూమి ద్వారా యాభై వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని జేబులో పెట్టుకొని ముడుచుకొని దొబ్బేద్దామని చూస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి Revanthreddy. ఈయనట పెట్టుబడులు చేస్తూ ఉన్నాడట, మహాజాతరట, కొలువులట, కొంపర్లట. ఇప్పుడు యాదొచ్చినాయి మీరే చెప్పండి. దావోస్కి వెళ్ళిండు మనోడు, ఎన్ని వేల కోట్లతోటి వెళ్ళిండు? నలభై వేల కోట్ల రూపాయలతోటి దావోస్ నుంచి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాడు. ఇటువంటి గొప్ప నాయకుడు ఎక్కడైనా చూసారా మీరు? ముందు Revanthreddy తిరిగితే సపరేట్ ఫ్లైట్ పోయి మరి డబ్బుల మూటలు తీసుకొస్తాయి నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు. ఆ కంపెనీని ఎస్టాబ్లిష్ చేసే వాళ్ళు సపరేట్ ఫ్లైట్లో వస్తారు అనుకుంటా. ఒక్కడే ఒక్కడే చూపెట్టిన ముఖ్యమంత్రి Revanthreddy. తెలంగాణ సమాజంలో ఇంకెంతమంది చెవుల్లో పువ్వులు పెడతావు? మిత్రులారా, మీకు ఒకటే అర్థం కావాలి, అప్పుల పరంగా భిక్షాటన చేసే పెద్ద బిచ్చగాడు మన ముఖ్యమంత్రి Revanthreddy గారు. పెద్ద భిక్షగాడు, భిక్షాటన చేస్తే పెద్ద బిచ్చగాడు అని చెప్పాలి సాఫ్ సీదా. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక్క రూపాయి పుట్టించడం తెలివి లేదు, కానీ బిచ్చపోలు లేకపోయి బిచ్చం ఎత్తుకుంటాను.